Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం మదగజరాజా movie Telugu movie review చూద్దాం. ఫస్ట్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, subscribe, like and share to see the Telugu movie reviews and Hindi and Telugu web series reviews. ఇప్పుడు వచ్చేసి మూవీ రివ్యూ వచ్చే వరకు మూవీలో ఫస్ట్ క్యారెక్టర్స్ చూద్దాం. ఇందులో మెయిన్ క్యారెక్టర్ విశాల్, ప్లస్ ఇద్దరు హీరోయిన్ ఉంటారు. నెక్స్ట్ హీరో ఫ్రెండ్స్ ఉంటారు, హీరో ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ ఉంటారు. హీరోకి వచ్చేసి అందరు స్కూల్ మేట్స్ క్యారెక్టర్స్ అని చెప్పి స్కూల్ మేట్ క్యారెక్టర్స్ ఉంటారు. ఫస్ట్ హాఫ్ మొత్తంగా ఫస్ట్ అయితే ఒక సాంగ్ ఉంటుంది. ఫస్ట్ బస్ సీన్ ఉంటుంది ఒకటి. విశాల్ బస్లో బస్ సీన్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ సాంగ్ ఉంటుంది, హీరోయిన్తో సాంగ్ ఉంటుంది. ఆ తర్వాత ఫస్ట్ హాఫ్లో వచ్చేసి వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు గెట్ టుగెదర్ అని చెప్పి ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్తారు. మ్యారేజ్ ఫంక్షన్లో అక్కడ అక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది. మ్యారేజ్ ఫంక్షన్లో పెళ్ళికొడుకు ప్రాబ్లం వస్తుంది. అక్కడ విలన్స్ ఉంటారు. ఆ ప్రాబ్లమ్ని విశాల్ వచ్చేసి సాల్వ్ చేస్తాడు ప్రాబ్లమ్ని. అక్కడ కామెడీ బాగుంటుంది. విశాల్ ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు. వాళ్ళ విశాల్ ఫ్రెండ్కి వాళ్ళ వైఫ్కి కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లం కూడా తీరుస్తాడు. అక్కడ కూడా కామెడీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సాంగ్ ఉంటుంది. సాంగ్స్ అయితే ఇందులో బాగున్నాయి. సాంగ్స్ బాగున్నాయి, అన్ని సాంగ్స్ బాగున్నాయి. సాంగ్స్ ఖర్చు అయితే సాంగ్స్ బాగానే చేశారు. డెకరేషన్ సెట్టింగ్స్ అన్నీ బాగుంటాయి. ఫస్ట్ సాంగ్ బాగానే ఉంటుంది, సెకండ్ సాంగ్ కూడా బాగానే ఉంటుంది. సెకండ్ సాంగ్ వచ్చేసి విలేజ్లో వాళ్ళ మ్యారేజ్ ఫెస్టింగ్ అయిన తర్వాత సాంగ్ ఉంటుంది. ఇప్పుడు సెకండ్ హాఫ్ వచ్చే వరకు సెకండ్ హాఫ్ ఎలా సాగుతుందంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్స్కి డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా హీరోకి చెప్తారు. ఆ ప్రాబ్లమ్స్కి మెయిన్ రీజన్ ఇక్కడ సోను సూద్ వచ్చేసి కాకర్లా అని ఉంటుంది. ఇంకా సెకండ్ హాఫ్ మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ ప్రాబ్లమ్స్ని తీర్చేది వాటి గురించి ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ ఏంటో మీరు మూవీలో చూడండి. ఏ ప్రాబ్లమ్స్ ఏంది, వాళ్ళ ఫ్రెండ్స్ ఒకరు కలెక్టర్, ఇంకొకరు బిజినెస్ పర్సన్స్. వాళ్ళ ప్రాబ్లమ్స్ తీర్చడానికి సిటీకి వెళ్తాడు. అక్కడ కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్టోరీ బాగానే ఉంటుంది. తను డైరెక్ట్ ఫస్ట్ డైరెక్ట్ వాళ్ళ హౌస్కి వెళ్ళి ఆ ప్రాబ్లం గురించి చెప్తాడు. అప్పుడు ఇంత హీరోకి ఏమైంది, హీరోని విలన్ సోను సూద్ వచ్చేసి ఎలా అటాక్ చేశాడు ఏంటి, అది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. డైరెక్ట్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ రోడ్ మీద తనని కార్ ఆపేసి ఆ ప్రాబ్లం గురించి చెప్తాడు. ఎంత లాస్ అయింది, ఆ పేమెంట్ చేయాలని చెప్పి. దానికి సోను సూద్ రివర్స్ అటాక్ ఎలా ఇస్తాడు ఏంటి, అది ఇంట్రెస్టింగ్ ఉంటుంది సెకండ్ హాఫ్ కూడా. నెక్స్ట్ సెకండ్ హాఫ్లో సాంగ్స్ కూడా ఉంటాయి. సెకండ్ హాఫ్లో టూ త్రీ సాంగ్స్ ఉంటాయి. సాంగ్స్ బాగానే ఉంటాయి. సాంగ్ సెట్టింగ్స్ అవన్నీ బాగానే ఉంటాయి. సెకండ్ హాఫ్లో ఇక్కడ ఇద్దరు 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 హీరోయిన్లలో రాధికా శరత్ శరత్ కుమార్ కూడా ఉంటుంది.
సాంగ్ సెట్టింగ్స్, సాంగ్స్ అయితే తమిళ్ తెలుగు డబ్బుడు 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 సాంగ్స్ బాగానే ఉంటాయి. క్లైమాక్స్లో వచ్చేసి సోను సూద్ మంత్రి పదవి కోసం ప్రమాణ స్వీకారం చేస్తుంటాడు. అప్పుడు తన గురించి రివీల్ చేయడం అదంతా ఉంటుంది. తన బ్లాక్ మనీ పట్టుకోవడం ఉంటుంది. లాస్ట్కి వచ్చేసి ఇంకా <clears throat> remix song ఉంటుంది. రీమిక్స్ సాంగ్ కూడా బాగానే ఉంటుంది. రీమిక్స్ సాంగ్ వచ్చేసి సదా సదాతో రీమిక్స్ సాంగ్ ఉంటుంది. టోటల్గా మూవీకి మనం రేటింగ్స్ వచ్చేసి ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు. ఇది తమిళ్లో వచ్చేసి హిట్ అయింది. కాకపోతే మూవీ టెన్ థర్టీన్ ఇయర్స్ తర్వాత రిలీజ్ అవుతుంది, లేట్గా రిలీజ్ అయింది విశాల్ది. తమిళ్లో హిట్ హిట్ టాక్గా ఉంది, తెలుగులో కూడా బాగా నడుస్తున్నట్టుంది. Okay, subscribe to my channel, see the movie reviews.